ఎంత ద్రోహివే ప్రియురాలా నీవు, ఎంత పాపివే బామా. ఎంత మోసము ఎంత ద్రోహము ఏమి మాటలు నేర్చినావు. ఎంత మోసము ఎంత ద్రోహము ఏమి మాటలు నేర్చినావు. ప్రేమనంతా పాడు చేసిన మాయా ప్రేమికురాలా, ఎంత ద్రోహివే ప్రియురాలా నీవు, ఎంత పాపివే బామా. తల్లిదండ్రుల మాట జవాదాటి నేను నీ వెంట తిరిగినాను. ఏమి నేరము నేను చేసితి, ఎవరి ప్రేమలో నీవు బడతివి. ఏమి నేరము నేను చేసితి, ఎవరి ప్రేమలో నీవు బడతివి. ఏమి నేరము నేను చేసితి, ఎవరి ప్రేమలో నీవు బడతివి. వివరముగా ఎరుగంగ బల్కుము, మనసులో బాధ తీర్చుము. ఎంత ద్రోహివే ప్రియురాలా నీవు, ఎంత పాపివే బామా. తల ఎత్తరాని నిందలు మోసి చెలియా, పంచభూతముల సాక్షిగా ఏ కపటము నాది కాదు. పంచభూతముల సాక్షిగా కపట ప్రేమ నాకు లేదు. మనసు విరిగి ముక్కలైనది మందులేని రోగం విధి నాకు. ఎంత ద్రోహివే ప్రియురాలా నీవు, ఎంత పాపివే బామా. ఏ జన్మాలోనూ ఏమి పాపము చేసినానో బామా. తెలిసి తెలియక నేను నీ ప్రేమనందు బడినాను. కన్నవాళ్లకు కష్టమొచ్చే నిన్ను మరచే మార్గమేది. ఎంత ద్రోహివే ప్రియురాలా నీవు ఎంత పాపివే బామా, దుర్మార్గురాలా ఈ పాపము ఒడిగట్టలేవా నీవు. ఆస్తి ఇమ్మని అడిగినానా, ముద్దు ముచ్చట కోరినానా. ఆస్తి ఇమ్మని అడిగినానా, ముద్దు ముచ్చట కోరినానా. ప్రాణంగా ప్రేమించిన నాకు తగిన జాస్తి చేసినావు, ఎంత ద్రోహివే ప్రియురాలా నీవు ఎంత పాపివే బామా.